Vizianagaram జిల్లా బొబ్బిలి మండలం 21వ వార్డు ఇందిరమ్మ కాలనీలో మదర్ తెరిసా ట్రస్ట్ అధ్యక్షులు క్లైవ్ కూపర్ ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా బొబ్బిలి సిఈ సతీష్ కుమార్ని ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఈ పిల్లలకు చక్కని మాటలతో పిల్లలను అభినందించి, వారిని ఒక ఇన్స్పిరేషన్ ఇచ్చి, వారికి సిఐ చేతుల మీదుగా ఒక పుస్తకం, పెన్ను, స్కేలు, ఎరేజర్, షార్ప్నర్ పిల్లలకు పంచి పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉమామహేశ్వరరావు, సీనియర్ జర్నలిస్టు, లక్ష్మి టీచర్ పాల్గొన్నారు. ఇలా ఎవరైనా సహాయం చేయాలని ముందుకు రావాలనుకుంటే ఈ క్రింది నంబర్స్కు కాంటాక్ట్ అవ్వండి. 918,25,61,105 Clive Cooper.
Goal.
Dream.
Goal. Goal.
ఒక డ్రీమ్, ఒక గోల్. ఎయిమ్ అన్నా, డ్రీమ్ అన్నా, గోల్ అన్నా అంటారు. అట్లా పెట్టుకొని దానికోసం కష్టపడి చదవాలి, ఓకేనా? మీ పాపం మీ అమ్మగారు మీ నాన్నగారు ఎంతో కష్టపడి పనిచేసి మీకోసమే కదా కష్టపడుతున్నారు.
Yes sir. Yes sir.
వాళ్ళని రేపు పొద్దున్న బాగా ఎవరు చూసుకోవాలి?
మేమే సార్.
మీరే చూసుకోవాలి. మీరు వాళ్ళని బాగా చూసుకోవాలంటే ఏం చేయాలి?
బాగా చదవాలి.
చదువుకోవడం ఏమైనా కష్టమా?
No sir.
కూర్చోవడం, పుస్తకం పట్టు చూసి చదువుకుని బుర్రలోకి ఎక్కించుకోవడం, అంతే కదా?
అంతే సార్.
ఎగ్జామ్స్ వచ్చినప్పుడు రాయటం, అంతకన్నా పెద్ద కష్టమే ఉంది? అంతకన్నా కష్టమే ఉంది? కాబట్టి బాగా చదవాలా. నేను ఒక ఐఏఎస్ అవ్వాలా లేదా ఒక ఐపీఎస్ అవ్వాలా అని ఒక డ్రీమ్ పెట్టుకోవాలి. ఓకేనా? అవుతారా?
Yes sir.
అందరూ కూడా ఏదో ఒక గోల్ పెట్టుకొని ఖచ్చితంగా ఈ సమాజానికి ఉపయోగపడే ఒక పెద్ద ఆఫీసర్ అవుతారు కదా?
Yes sir.
ఆ.